సభకు నమస్కారం. విజయ్ అన్న అని అంటాను, ఎందుకంటే నాకు వారు పరిచయమైన మొదటి క్షణం జయ మేడం గారితో పరిచయం అయ్యారు. మాది వరంగల్ కొత్తూరు అన్నారు, నేను అక్కడే అన్నాను. జనరల్గా మన తెలంగాణలో ఏంటంటే అన్న అని వస్తుంటుంది మన దగ్గర వాళ్ళని చూడగానే. అలా అన్న అనే పదానికి నాకు సరైనటువంటి నిర్వచనం విజయ్ అన్న. అందరూ చెప్పేదే అన్న అంటే అందులో ఉండే ఆప్యాయత అందరు కేవలం మాటల వరకు చూపిస్తారు. ఆయన చేతల్లో కూడా ప్రతిసారి నేను ఒక్కోసారి మర్చిపోయినా కూడా నాకు గుర్తు చేసి, నీ సినిమాలు ఎంతవరకు వచ్చినాయి, నువ్వు ఎలా ఉన్నావు, పిల్లలు ఎలా ఉన్నారు, ప్రతి తను ఎంత బిజీగా ఉంటారు, తను నాకు తన గురించి చాలా బాగా తెలుసు. ఎందుకంటే ఒక ట్రైబల్ ఆర్గనైజేషన్లో దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి పనిచేస్తూ వాళ్ళ కష్ట నష్టాలన్నింటినీ కూడా బేరీజ్ చేసుకొని వారికి సరైనటువంటి దిశానిర్దేశం చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి ఒక వ్యక్తి విజయన్న నాకు ఆత్మీయుడు అవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా నేను ఒకసారి కూడా ఒక సమీరాన్ని రాద్దామని చాలా ట్రై చేశాను, కానీ నాతో కాలేదు. అట్లాంటిది అన్న శత సమీరాలను రాశారంటే ఆయనే సాహిత్యంతో ఎంత సమరం చేసి ఉంటాడో అర్థమవుతుంది. ఎందుకంటే అందులోని ప్రతి ఒక్క సమీరం కూడా జీవితానికి ఒక దార్శనికతకు ప్రతిబింబం. అవి చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. మన అన్నగారు జూలూరి గౌరీశంకర్ గారి సమక్షంలో నేను మాట్లాడడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే యాకోబ్ గారు, మురళీకృష్ణ గారు, మిత్రులు మా రమేష్ రాజా గారు, ఇలాంటి అందరి సమక్షంలో ఈ శత సమీర ఆవిష్కరణ జరగడం అనేది ఒక గొప్ప అనుభూతి. ఇంకా మా వదిన గారు అంటే మా అమ్మని మరిపిస్తారు, ఇంటికి వెళ్తే అంత ఆప్యాయత, ప్రేమ. తప్పకుండా నేను వారికి ఉన్నటువంటి ఈ ట్రైబల్ వెల్ఫేర్ సొసైటీ మీద ఉన్నటువంటి ఒక పట్టు, ఆధిపత్యం కావచ్చు, ఏదైనా కావచ్చు, అది మాకు ఇప్పుడు నేను నెక్స్ట్ చేయబోయే గిరిపుత్రిక అనే సినిమాకి తప్పకుండా వారి సహకారం తీసుకుంటాను. ఎందుకంటే వారు చేసే ప్రతి విషయంలో కూడా నేను సబ్జెక్ట్ విషయంలో అడుగుతుంటే నాకు చాలా అమూల్యమైనటువంటి సలహాలు ఇచ్చారు. తప్పకుండా వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగించి ఇంకా ఎన్నో సంకలనానికి వారి కలం సిద్ధం కావాలని కోరుకుంటూ నమస్కారం.